నిన్న భారతీయ జనతా పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ ప్రకటించినటువంటి రెండవ జాబితాలో మహబూబ్ నగర్కు సంబంధించి mahabubnagar స్థానానికి పార్లమెంటు అభ్యర్థిగా మరి నా పేరు ప్రకటించినటువంటి నేపథ్యంలో నన్ను మా మా mahabubnagar పార్లమెంటు స్థానానికి ఎంపిక చేసినటువంటి నేపథ్యంలో మన ప్రియతమ ప్రధాని narendra modi గారికి, జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి, కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారికి, పార్లమెంటరీ బోర్డు కమిటీ సభ్యులకు, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి, మరి మా జిల్లా పార్టీకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు mahabubnagar స్థానం గత ఎన్నికల్లో తక్కువ మెజార్టీతో భారతీయ జనతా పార్టీ మరి పోయిన ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. నేనే ఆనాడు అభ్యర్థిని కూడా. ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఆయా పార్టీల నుంచి ఆ రోజు పోటీ చేసిండ్రు. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు ఏడు అసెంబ్లీ స్థానాలు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు యాభై వేలకు పైగా ఒక్కొక్క ఎమ్మెల్యే యాభై వేల నుంచి అరవై వేల పైగా మెజార్టీతో ఆ రోజు గెలుపొందిండ్రు. ఆ తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో టూ థౌజండ్ నైన్టీన్ మార్చిలో నేను భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. mahabubnagar పార్లమెంటు స్థానానికి ఆనాడు నా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి మరి ఆ రోజు నేను పోటీలో ఉన్నటువంటి సందర్భంలో ఆ రోజు జిల్లా వ్యాప్తంగా కూడా narendra modi గారి మీద ఉన్నటువంటి విశ్వాసంతో జిల్లాలో అందరికీ కూడా పరిచయం ఉన్నటువంటి వ్యక్తిగా మరి నా అభ్యర్థిత్వం అయితేనేమి, modi గారి యొక్క నాయకత్వం అయితేనేమి, ఆ రోజు మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల యాభై మూడు ఓట్లతో రెండో స్థానంలో భారతీయ జనతా పార్టీ నిలవడం జరిగింది.
మరి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేద్దామన్నా ముందుకు వచ్చినటువంటి అభ్యర్థులు లేనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలో ఉన్నారు. ఏడు ఎమ్మెల్యేలు ఏడు మంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి విజయం సాధించింది ఇక్కడ. అప్పుడు ఏ విధంగా అయితే అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఇక్కడ ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారో, ఈరోజు కూడా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కాకపోతే ఆనాడు కంటే ఈరోజు గెలిచినటువంటి ఎమ్మెల్యేల మెజార్టీలు మరి అంత పెద్ద మెజార్టీ లేనటువంటి విషయం మనకు అందరికీ కూడా తెలుసు. రాష్ట్రంలో కూడా బొటాబొట్టి మెజార్టీతో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. ప్రజల లోపల పెద్ద ఎత్తున ఆరు గ్యారంటీల విషయంలో హామీయే కానీ బీఆర్ఎస్ బీజేపీ పొత్తు, బీఆర్ఎస్ బీజేపీ పొత్తు అనేటటువంటి అబద్ధపు ప్రచారమే కానీ భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఆనాడు బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసినాం. జైళ్ళకి వెళ్ళిండ్రు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు. పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీకి తీవ్రమైనటువంటి వ్యతిరేకాన్ని telangana లో నిర్మించింది భారతీయ జనతా పార్టీ. ఆనాడు వాస్తవాలతో ప్రజల ముందుకి భారతీయ జనతా పార్టీ వెళ్ళింది. అబద్ధపు హామీలతో ప్రజలని మోసం చేయదలుచుకోకుండా ఏది అధికారంలోకి వస్తే ఏమేమి భారతీయ జనతా పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అని నెరవేరుస్తున్నటువంటి విశ్వాసాన్ని రోజు కల్పించినప్పటికీ కూడా వారు చేసినటువంటి ప్రచారాన్ని ప్రజల లోపల బీజేపీ బీఆర్ఎస్ ఒకటనే ప్రచారం, ఆరు గ్యారంటీలు అమలు చేస్తామనేటటువంటి ప్రచారం, ఈ రెండు ప్రచారాలను భారతీయ జనతా పార్టీ ప్రజలను నమ్మించగలిగి కాంగ్రెస్ పార్టీ ప్రజలను నమ్మించగలిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈరోజు ఇచ్చినటువంటి హామీలు వాళ్ళు వాళ్ళు ఈరోజు ఆర్టీసీ బస్సులో మేము మహిళలకు ఉచిత ప్రయాణం అని చెప్పిన మేము నెరవేర్చినటువంటి ఓ గొప్ప హామీని అమలు చేసామని చెప్పుకుంటా ఉన్నారు. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి బస్సులే లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఏదో పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి బస్సుల్లో ఈరోజు మహిళలు ప్రయాణం చేస్తుండవచ్చు, కానీ గ్రామీణ ప్రాంతాల్లో మహిళలకు ఎక్కడ కూడా ఈ ప్రయాణ సౌకర్యం పెద్ద ఎత్తున లేదు.
ఏదో మెయిన్గా ఈ ఊరు నుంచి hyderabad కో ఇక్కడ నుంచి అక్కడికో కొన్ని సర్వీసెస్ తప్ప ప్రతి ఒక్కరు కూడా మహిళలు ఇవాళ దాంట్లో లబ్ధి పొందేటటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు ఇంకోటి ఏం చెప్పిండ్రు, ప్రతి ఒక్క గృహిణికి ప్రతి గృహిణికి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు హామీ ఇచ్చిండ్రు. ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల అందిస్తాము అని చెప్పినటువంటి మాట చెప్పిండ్రు. మరి ఇక్కడ ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఏ మహిళకు ఏ ఒక్కరికైనా కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామనేటువంటి హామీ నెరవేర్చలేదు. రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పిండ్రు. ఇప్పటిదాకా ఏ రైతుకు కూడా రుణమాఫీ అమలు చేయలేదు. పదహైదు వేల రూపాయల రైతు బంధు ప్రకటిస్తాం, రైతు బంధు అందజేస్తామన్నారు ప్రతి ఎకరాకి రైతుకి. ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఆ రైతు బంధు రైతులకు అందజేయలేదు. కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు అందజేస్తామన్నారు సంవత్సరానికి ఎకరాకి. ఇప్పటిదాకా ఏ రై కౌలు రైతు కూడా ఆ యొక్క సహకారాన్ని అందించినటువంటి పరిస్థితి లేదు. ప్రతి నిరుద్యోగికి రూపాయలు నెలకు నిరుద్యోగ భృతి అందిస్తామని చెప్పిండ్రు. ఇప్పటిదాకా ఎక్కడ కూడా అటువంటి పరిస్థితి లేదు. మరి ఈరోజు ఐదు వందల రూపాయలకే సిలిండర్ అందిస్తామని చెప్పిండ్రు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి సబ్సిడీ అది పెద్ద ఎత్తున ఉన్నది. బీపీఎల్లో ఉన్నటువంటి పేద మహిళలకు కేంద్ర ప్రభుత్వమే పెద్ద ఎత్తున మూడు వందల యాభై రూపాయల దాకా సబ్సిడీ ఇస్తూ ఉంది ఇవాళ. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల రూపాయల సిలిండర్ అంటే కేంద్ర ప్రభుత్వంకి పోగా వీళ్ళు ఇచ్చేది ఎంతనో ఒకసారి మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఈరోజు ఇప్పుడు కూడా ఎక్కడికి ఏ ఒక్క మహిళకు కూడా ఇప్పటిదాకా ఒక సిలిండర్ ఉచితంగా ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తామని చెప్తూ ఉచితంగా అందజేస్తామన్నారు. ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఏ ఇంటికి కూడా జీరో బిల్లులు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కేవలం కాగితాల మీదనే, పత్రికల మీదనే, బ్యానర్ ఐటెంలుగా ఈ యొక్క హామీలు నిలబడుతున్నాయి తప్ప అక్కడ ఒక ఆ జిల్లాలో ఒక ప్రోగ్రాం పెట్టి ఒక పథకం, ఈ జిల్లాలో ఒక ప్రోగ్రాం పెట్టి ఒక పథకం, అవన్నీ లాంచ్ చేసేసినట్టు పెద్ద మీడియాలో ప్రచారం చేసుకుంటున్నారు తప్ప ఇప్పటిదాకా గ్రౌండ్లో ఏది కూడా అమలు చేయనటువంటి పరిస్థితి. అది కూడా పార్లమెంటు ఎన్నికలు ఉన్నాయని పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందడానికి మాత్రమే ఈ పథకాలను పెద్ద ఎత్తున ఒక్కొక్క దగ్గర ఒక సభ, బహిరంగ సభను పెట్టుకొని వీటిపైన ప్రకటన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అమలు చేస్తాం, అప్పుడు అమలు చేస్తామనేటటువంటి మాట. ఎన్నికల లోపు ఇవేవి కూడా ప్రజలందరికీ అందించినటువంటి పరిస్థితి లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి గురించి పెద్ద ఎత్తున బ్యానర్ ఐటమ్స్లో ఈ రాష్ట్రం పెద్ద ఎత్తున అప్పుల్లో కూరుకొని పోయింది, ఇది సాధ్యం కాదు, ఈ జీతాలు ఇచ్చేదే కష్టంగా మారొచ్చు, ఈ ప్రాజెక్టులు చేయడమే కష్టంగా మారొచ్చు, ఈ పథకాలన్నీ ఏ విధంగా అయితే అనేటటువంటి విధంగా పెద్ద ఎత్తున వార్తలు రాసి ప్రజలను మెంటలీగా ఈ యొక్క పథకాల అమలు లోపల ఇది సాధ్యం కాదు ఏమో అనేటటువంటి ఒక అపోహను కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సృష్టించేటటువంటి ప్రయత్నం చేస్తుంది. Because ఈ రాష్ట్రం అప్పుల్లో కూరుకొని పోయింది కాబట్టే బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున లక్షల కోట్ల రూపాయలు, ఆరు లక్షల నుంచి ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసింది కాబట్టే ఆ అప్పులకే సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయల అంటే తిరిగి చెల్లించేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టే ఇవన్నీ చేయడం సాధ్యమని ప్రజలే ఆలోచించేటటువంటి విధంగా చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది, అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన. ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడు స్థానాలు పార్లమెంట్ స్థానాలు గెలిపియండి, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, ఈ యొక్క పథకాలన్నీ కూడా అమలు చేస్తాం కేంద్ర ప్రభుత్వ సహకారంతో అనేటటువంటి విధంగా ప్రజలకు ఈరోజు ముఖ్యమంత్రి గారు ఎన్నో సభలలో చెప్పి ఈరోజు ప్రజలను మళ్ళీ మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పదిహేడు స్థానాలు వచ్చేది అదొక కళ. పదిహేడు పదిహేడు పార్లమెంటు స్థానాలు telangana నుంచి వచ్చేది లేదు. కేంద్రంలో ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేది లేదు. ఈరోజు దేశంలో కాంగ్రెస్ పార్టీనే ఈరోజు ఎంత దీనావస్థలో ఉందో ప్రతి ఒక్కరికి వాళ్ళ తెలిసినటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ దేశంలో వాళ్ళ ప్రధానమంత్రి ఎవరో, క్యాండిడేట్ ఎవరో కూడా చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారంటే ఎంత పెద్ద మోసాన్ని మళ్ళీ ప్రజలకు చెప్తా ఉన్నారో ఒకసారి ప్రజలు గ్రహించాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కేంద్రంలో ఢిల్లీలో ఎవరు ఉంటారు, ఢిల్లీలో ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారంటే భారతీయ జనతా పార్టీ narendra modi గారు ఈరోజు ప్రధానమంత్రి అవుతారు. మళ్ళీ ప్రధానమంత్రి narendra modi గారి కావాలని ప్రతి ఒక్కరు ఇవాళ ఎక్కడికి వెళ్ళినా, ఎవరు పలకరించినా, ఎవరు మాట్లాడినా, ఎవరు కదిలిచ్చినా ప్రతి నోట ఇదే మాట వస్తూ ఉంది. మరి ఈరోజు దేశమంతా narendra modi గారి యొక్క నాయకత్వంలో మళ్ళీ మూడవసారి అధికారంలోకి భారతీయ జనతా పార్టీ వస్తుంది, మళ్ళీ narendra modi గారి దేశానికి ప్రధానమంత్రి అవుతారనేది ఎవరిని అడిగినా, ఏ ఒక్క పత్రిక అడిగినా, ఏ సర్వేలను అడిగినా అందరూ కూడా స్పష్టంగా తెలియజేస్తున్నది మళ్ళీ దేశానికి ప్రధానమంత్రి narendra modi గారనే.
మరి ఈ సందర్భంలో telangana రాష్ట్రం నుంచి కూడా ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశం అభివృద్ధి కోసం, ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లోనే అభివృద్ధి చెందినటువంటి దేశంగా మొట్టమొదటి స్థానంలో నిలబెట్టాలని వికసిత్ భారత్ సంకల్పంతో ముందుకు పోతున్నటువంటి narendra modi గారు ఇవాళ మహిళల కోసం తీసుకొచ్చినటువంటి పథకాలే కానీ, ఉజ్వల గ్యాస్ కనెక్షనే కానీ, ప్రతి మహిళకు ఇంట్లో మరుగుదొడ్డే కానీ, ముద్రా లోన్లే కానీ, అదేవిధంగా గరీబ్ కళ్యాణ్ యోజన కింద ప్రతి కుటుంబానికి ఐదు కిలోల బియ్యం ఉచిత, ప్రతి ఒక్కరికి ఐదు కిలోల బియ్యం ఉచితమే కానీ, బేటీ పడావో బేటీ బచావో అనేటువంటి కార్యక్రమమే కానీ, సుకన్య సమృద్ధి యోజననే కానీ, రైతు కిసాన్ సమ్మాన్ నిధే కానీ, ప్రతి ఒక్కరికి బ్యాంకులలో జీరో అకౌంట్లు ఓపెన్ చేయించడమే కానీ, రైతులకు సబ్సిడీ కింద ఎరువులు ఇవ్వడమే కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే లెక్కలేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి గ్రామ పంచాయతీ దగ్గర నుంచి మొదలుకుంటే ప్రతి గ్రామ పంచాయతీలో జరిగినటువంటి అభివృద్ధి అంతా కూడా narendra modi గారి ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి. ప్రతి మున్సిపాలిటీలో జరిగినటువంటి అభివృద్ధి అంతా కూడా narendra modi గారి ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి. కాబట్టి పాలమూరు ప్రజలందరూ, telangana ప్రజలందరూ కూడా ఇక్కడ కూడా telangana లో కూడా భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాల్లో ఈరోజు గెలుస్తున్నటువంటి విశ్వాసం ఉంది, ప్రజలంతా గెలిపిస్తారనేటటువంటి విశ్వాసం కూడా ఉంది. modi గారు ఇవాళ ఈ దేశ ప్రధానిగా మళ్ళీ అధికారంలో ఉంటారు. కాబట్టి telangana అభివృద్ధి జరగాలంటే telangana నుంచి కూడా అత్యధిక స్థానాలు పన్నెండు నుంచి పదహైదు స్థానాలు మరి పార్లమెంటు స్థానాలను మరి modi గారికి ఇక్కడ నుంచి ఢిల్లీకి modi గారికి బహుమతికి ఇవ్వాలి telangana అభివృద్ధి కోసం అని చెప్పి ఈరోజు ప్రజలంతా కూడా నిర్ణయం చేసుకొని ఉన్నారు. అదేవిధంగా పాలమూరు జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి రెండు నియోజకవర్గాలు, నాగర్ కర్నూలు పార్లమెంటు కానీ మన mahabubnagar పార్లమెంటు కానీ, ఈ రెండు పార్లమెంట్లు కూడా narendra modi గారు మళ్ళీ ప్రధాని అవుతారు. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఈ రెండు స్థానాలు కూడా మరి భారతీయ జనతా పార్టీకి గెలిపించి ఇవ్వాలనేటటువంటి ఒక ఆలోచన ఈరోజు ప్రతి ఒక్కరిలో, ప్రతి గ్రామంలో, గ్రామాల్లో, మారుమూల గ్రామాల్లో కూడా చర్చ జరుగుతూ ఉంది. ఈ ఓటు modi ఓటు, ఈ ఓటు ఢిల్లీకి ఓటు, ఈ ఓటు ఈ దేశం కోసం, ఈ ఓటు దేశంలో ఉన్న పేద ప్రజల అభివృద్ధి కోసం, ఈ ఓటు మన యొక్క భద్రత కోసం, ఈ ఓటు మన దేవాలయాలను కాపాడుకోవడం కోసం, మన ధర్మాన్ని రక్షించుకోవడం కోసం అనేటటువంటి ఈరోజు ప్రతి ఒక్క ప్రజల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా పాలమూరు పార్లమెంటు కానీ ప్రజలందరూ గతంలో జరిగినటువంటి పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో తక్కువ మెజార్టీతో ఆ రోజు నేను ఓడిపోవడం జరిగింది. మరి ఈ ఎన్నికల్లో తప్పకుండా విజయాన్ని అందిస్తారని, narendra modi గారికి బహుమతిగా ఈ పార్లమెంటు స్థానాన్ని అందిస్తారని, పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఈ యొక్క పాలమూరు అభివృద్ధి కోసం, mahabubnagar పార్లమెంట్ అభివృద్ధి కోసం, ఉమ్మడి పాలమూరు జిల్లా అభివృద్ధి కోసం గతంలో ఈ యొక్క జిల్లాలో నేను మంత్రిగా ఉన్నప్పుడు కానీ అంతకు ముందు కానీ ఈ యొక్క ప్రాంతం కరువు జిల్లా కోసం చేసినటువంటి అన్ని పోరాటాలు, ఈ యొక్క కరువు జిల్లాలో రైతులకు రైతుల యొక్క భూములను సస్య సామ్రాజ్యం చేసినటువంటి ప్రాజెక్టులు తెచ్చినటువంటి సందర్భంగా ఆ ప్రాజెక్టుల ద్వారా ఈరోజు అందుతున్న సాగునీరు కానీ, ఈ జిల్లాలో విద్యా సంస్థలు కానీ, వైద్య సంస్థలు కానీ, మెడికల్ కాలేజీలు కానీ, జూనియర్ కాలేజీలు కానీ, డిగ్రీ కాలేజీలు కానీ, పాలిటెక్నిక్ కాలేజీలు కానీ అన్ని రకాలుగా ఈ జిల్లాని ఆనాడు అభివృద్ధి చేసినటువంటి నేపథ్యంలో ఈ జిల్లా గురించి అభివృద్ధి గురించి పూర్తిగా అవగాహన ఉన్నటువంటి నేపథ్యంలో గతంలో ఇక్కడి నుంచి ఎవరు గెలిచినా గెలవడము, ఢిల్లీకి పోవడము, గెలిచినా ఢిల్లీకి పోయిండ్రు, ఓడినోళ్ళు ఢిల్లీకి పోయిండ్రు. ఈడ ఉండి ఎవరు ప్రజల మధ్యలో వచ్చి ఉండి పనిచేసినటువంటి వాళ్ళు లేరు. ఈ ప్రాంతం బిడ్డగా ఈ ప్రాంతం అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేయడానికి మీ సేవకురాలిగా మీ ముందు ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క పాలమూరు పార్లమెంటు స్థానానికి మరి భారీ మెజార్టీతో పార్టీలకు అతీతంగా మీరు ఆశీర్వదించి నరేంద్ర గెలిపించి narendra modi గారి ప్రభుత్వంలో మరి mahabubnagar రిప్రజెంటేషన్ కూడా పార్లమెంటు సభ్యురాలుగా ఈ ప్రాంతానికి సేవ చేసేటువంటి అవకాశాన్ని నాకు కల్పించాలని చెప్పి మీడియా ద్వారా ప్రజలందరినీ ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఈరోజు ఎవరెవరైతే ఈరోజు నాకు అండగా ఉండి పాలమూరు జిల్లాలో మరి గెలుపుకో ఈ యొక్క మీ ఆశీర్వాదం, అందరి ఆశీర్వాదంతో నా ఈరోజు narendra modi గారు మరి నా టికెట్ను ప్రకటించిండ్రో కేంద్ర ఎన్నికల కమిషన్, ఎన్నికల పార్టీ, ఎన్నికల కమిటీ, మరి ఎన్నికల కమిటీ సభ్యులు మా జేపీ మా అధ్యక్షులు జేపీ నడ్డా గారు, జాతీయ అధ్యక్షులు, అదేవిధంగా కేంద్ర హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు, మరి మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, రాష్ట్ర మాజీ అధ్యక్షులు కేంద్ర పార్లమెంటరీ బోర్డు కమిటీ మెంబరు, అదేవిధంగా రాజ్యసభ సభ్యులైనటువంటి డాక్టర్ లక్ష్మణ్ గారు, మరి మన ఇన్ఛార్జీలైనటువంటి తరుణ్ చుగ్ గారు, సునీల్ బన్సల్ గారు, మరి వారికి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Audio Jungle.